దైవజనులు చెప్పిన మాట, పిల్లల ముందు తల్లిదండ్రులు అదే భార్యాభర్తలు అస్సలు కొట్లాడుకోకూడదు. ఎవరి ముందు? పిల్లల ముందు. అంటే ఈ మాటని అన్నా పిల్లలు ఉన్నారా లేరా అని చూసి పిల్లలు లేనప్పుడు కొట్లాడుకోమంటారా, చిన్న క్లూ ఇస్తున్నారా అని అనుకునేరు గాక. కొన్నిసార్లు ఎమోషన్ కంట్రోల్ లేనప్పుడు కోపతాపాలు మనుషులకు వస్తాయి. కానీ పిల్లల మీద మీరు కొట్లాడుకున్నారనుకో బిడ్డలరా, మీ భక్తి చులకనైపోద్ది. ఎలాగో చెప్పమంటారా? పిల్లల ముందు మీరు తారాస్థాయిలో నువ్వు అట్టాడిదానివే ఇట్టాడిదానివే, నీ వల్లనే నా సంసారం పాడైపోయింది, ఏమంటా నా జీవితంలో అడుగుపెట్టే, మన ఇంట్లో డైలాగులు ఉంటాయి కదా. పిల్లల ముందు కొట్లాడుకొని ఒకరి మీద ఒకరు కారాలు మిరియాలు నూరి సాయంత్రం మీరు సమాధానపడి కుటుంబ ప్రార్థనలో కూర్చున్నారనుకో, మీరు ఏడుస్తూ ప్రార్థన చేస్తూ ఉంటే, మీరు అరుస్తూ ఆర్తధ్వని చేస్తూ ప్రార్థన చేస్తూ ఉంటే, మీ పిల్లలు మీ వైపు చూసి మీరు కన్నీళ్ళు విడుస్తూ ప్రార్థన చేసినా మీ వైపు చూసి వాళ్ళు పక్కపక్క నవ్వుకుంటారు. మా అమ్మ మా నాన్న మీద అరవటం పెద్దగా నరిచింది, ప్రార్థన కూడా గంభీరంగానే చేస్తుంది. మా నాన్న బాగానే బూతులు మాట్లాడతాడు, స్తుతులు కూడా బాగానే మాట్లాడతాడు. వీళ్ళ భక్తి వేషధారణ భక్తి అనుకుంటారు. బిడ్లరా, మీరు భక్తి కలిగిన వాళ్ళే, కానీ ఆ పసి హృదయం అంత తీవ్ర స్థాయిలో ఆలోచించదు కదా. మిమ్మల్ని వేషధారుల కింద లెక్కిస్తారు. పొర్రపాటున భార్యాభర్తలు పిల్లల ముందు పొర్రపాటున కొట్లాడుకోవద్దు, అలగొద్దు. మీరు కొట్లాడుకున్న సంగతి పిల్లలకి తెలియకూడదు. కొంతమంది పిల్లలు చూడండి, పిల్లల్ని మధ్యవర్తులుగా మధ్యవర్తులుగా పెట్టుకొని, రై కూరకు డబ్బులు తీసుకురా, మీ నాన్న అడిగి తీసుకురా, ఆడెళ్ళి నానవు కూరకు డబ్బులు అంటే ఈ నాన్న, పిల్లల్ని మీడియేటర్గా పెట్టుకుంటారు. వాడికి అర్థమైంది కదా, మా అమ్మ నాన్న మాట్లాడుకోవట్లేదు. ఆదివారం చర్చికి వచ్చినప్పుడు దైవజనుడు చెప్తాడు, సూర్యుడు అస్తమించే లోపే మీరు సమాధాన పడాలి, సూర్యుడు అస్తమించే వరకే మీరు సమాధాన పడాలి. తెలుసు కదా మాట. ఆ మాట పిల్లలు వింటారు. భార్యాభర్తలు ప్రేమగా ఉండాలి, ఆ వాక్యం వింటారు. మిమ్మల్ని గురించి ఆలోచిస్తూ మా అమ్మ నా అట్లా లేరే, మీరు భక్తి కలిగిన వాళ్ళైనా మీరు పిల్లల ముందు ఎస్ పిల్లల ముందు ప్రవర్తించిన ఆ బుద్ధిహీనపు ప్రవర్తన మీ భక్తి ఎస్ మిమ్మల్ని గూర్చి వాళ్ళు మనసులో కించపరుచుకునే భావం ఉంది. తస్మాత్ పిల్లల ముందు అస్సలు కొట్లాడుకోవద్దు. నాలుగవది.